ఈ ప్రచార మీడియా, విస్తృతమైనటువంటి సోషల్ మీడియా ఉన్న ఈ రోజుల్లో చాలా విషయాలు చాలా మందికి తెలుసు. అయినా ఒక్కొక్క సందర్భంలో కొన్ని విషయాలు తప్పుడు సమాచారము, తప్పుడు ప్రచారం జరిగినా అసలైన విషయాన్ని తెలుసుకోవాలి. రత్నాకర ధౌతపదాం హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం, వందే భారత మాతరం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి.
సియావర రామచంద్ర కీ.
ఇంత నినాదముతో రావాలి.
ఇంతమంది మనం ఉన్నాం.
జయకారాలు పిడికిలి ఎత్తి గట్టిగా చెప్పాలి.
సియావర రామచంద్ర కీ
జై!
హనుమాన్ కీ ఉమాపతి మహాదేవ కీ జై!
జై!
శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్ చెప్పాలి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై!
ఆ
బజరంగిని, హనుమంతుణ్ణి ప్రేరణగా తీసుకొని
విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఈ యొక్క సంస్థల నేపథ్యంలో వీర హనుమాన్ విజయయాత్ర ఎప్పుడు జరుగుతుందంటే
చైత్ర శుక్ల పౌర్ణమిన
హనుమాన్ జయంతోత్సవం సందర్భంగా వీర హనుమాన్ విజయయాత్ర జరగబోతున్నది. ఎట్లయితే వినాయకుడి యొక్క నవరాత్రులు మహారాష్ట్రలో ప్రారంభమైతే దేశమంతటికి వెళ్ళి భాగ్యనగర్లో గణేష్ ఉత్సవ సమితి ద్వారా జరుగుతూ దేశవ్యాప్తమైందో, ఈ వీర హనుమాన్ విజయయాత్ర తెలంగాణలో ప్రారంభమై దేశవ్యాప్తమవుతున్నది. అనేక రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం పెరుగుతున్నది. మన తెలంగాణలో వివిధ జిల్లాల్లో జరిగింది. తర్వాత 2-3 సంవత్సరాల క్రితం తాలూకా ప్లేస్ల వరకు పోయింది. 2 సంవత్సరాల క్రితం గ్రామ గ్రామాలు వెళ్ళింది. ఈ సంవత్సరము మన తెలిసిన సమాచారాన్ని బట్టి 2300 పైగా స్థలాల్లో వీర హనుమాన్ విజయయాత్ర జరగబోతున్నది. కాబట్టి బజరంగ్ దళ్ అంటే ఒక రకమైనటువంటి కొద్దిమందికి మిస్గైడ్ ఉంది. బజరంగ్ దళ్ అనేది ఎప్పుడు ప్రారంభమైంది అంటే, ఏదైతే రామలలా విగ్రహ ప్రతిష్టాపన 5 శతాబ్దాల కల
సాకారమైందో, ఈ సాకారం కావడానికి ఒక నేపథ్యం ఉన్నది. అదేమిటంటే విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ.
విశ్వ హిందూ పరిషత్ అంటే విశ్వంలో ఉన్నటువంటి హిందువులకందరికీ ప్రాతినిధ్యం వహించేటటువంటి సంస్థ.
ఇది 1964లో ముంబై టు పూణే మధ్యలో ఉన్నటువంటి సాందీపని ఆశ్రమంలో కృష్ణాష్టమి రోజు నాడు జన్మించింది. ఎందుకంటే మతం మార్పులు విస్తృతంగా జరుగుతున్నాయి. ఈ దాడుల వల్ల బ్రిటిష్ యొక్క సంస్కృతి కనిపిస్తున్నది, ఇంకొక వైపు ఇంకొక సంస్కృతి కనిపిస్తున్నది. ఆదా వర్షే పూరా వర్షే అని మనదనుకున్నటువంటి సంస్కృతిని మర్చిపోతున్నది. అలాంటి సమయంలో దేశంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు
పురుషోత్తం దాస్ టండన్, దాదా మున్షి, బాబాసాహెబ్ అంబేద్కర్, రకరకాల వాళ్ళ ప్రేరణతో తారాసింగ్, సంత్ తుక్డోజీ, ఇలాంటి వాళ్ళందరూ పెద్దలు కలిసి ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత కొద్ది రోజులకే కుంభమేళ ఎప్పటికీ జరుగుతున్నది. కానీ ఆ సంవత్సరం విశేషంగా అనేక మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ ఒక దగ్గరికి ఒక వేదికపైకి వచ్చి విస్తృతమైనటువంటి స్థాయిలో ఆ సాధు సంతుల మార్గదర్శనంలో ఆ కుంభమేళలో ఒక పిలుపునిస్తున్నారు. అదేమిటంటే, హైందవ సోదర సర్వే, న హిందూ పతితో భవేత్, మమ దీక్ష హిందూ రక్ష, మమ మంత్ర సమానత. ఈ కులాలు, వృత్తులు ఇవన్నీ మధ్యలో వచ్చినాయి. వేదంలో, శృతులలో ఉన్నది ఏంటంటే జ్ఞానమే. ఎవడు తెలివైన వాడుంటే చిన్న పిల్లాడి దగ్గర కూడా నేర్చుకోవాల్సిందే. కాబట్టి ప్రతి మనిషి కూడా విద్యార్థి, చిన్న పిల్లాడైనా పెద్దవాడైనా వచ్చేదాకా నేర్చుకో, సచ్చేదాకా చదువుకో అని పెద్దలు చెప్పారు. కాబట్టి ఎక్కడ మంచి ఉంటే అక్కడ తీసుకోవాలి. ఈ క్రమంలో అయోధ్య యొక్క మందిరాన్ని మొఘలాయి కూలగొడితే దానికి వ్యతిరేకంగా అనేక మంది హిందూ భక్తులు పోరాడారు. వేలాది మంది చనిపోయారు. అయినా రామలల్లను రక్షిస్తున్నారు, పూజలు చేస్తున్నారు. మరి దాని కోర్టులో తాళం తీసి దర్శనం అనేటటువంటి వచ్చింది. విశ్వ హిందూ పరిషత్ 1984లో ఈ ఉద్యమాన్ని చేపట్టింది. చేపట్టిన తర్వాత ఏకాత్మ భారత యాత్ర, గంగా యాత్ర, భారత మాత రథయాత్ర బయలుదేరి దేశమంతా చైతన్యం తీసుకుపోతున్నాయి. ఆ రథయాత్రలకు పోలీసుల కంటే కూడా మన హిందూ యువకులే రక్షణ ఉండాలి అని అనుకొని అప్పుడు ప్రారంభమైందే బజరంగ్ దళ్ దుర్గావాహిని. మహిళల్లో దుర్గావాహిని, యువకులలో బజరంగ్ దళ్. ఈ రామ జన్మభూమి ఉద్యమాన్ని విశ్వ హిందూ పరిషత్ తీసుకొని దేశమంతటా చైతన్య యాత్ర నడుపుతుంటే ఆ ఉద్యమాల్లోనే ఉద్భవించినటువంటి సంస్థలు బజరంగ్ దళ్, దుర్గావాహిని. విశ్వ హిందూ పరిషత్ అనేటటువంటి విశాల వటవృక్షం కింద అనేక ఆయామాలు పనిచేస్తున్నాయి. మాతృశక్తి, దుర్గావాహిని, ధర్మ ప్రసార్, బజరంగ్ దళ్, సంరక్ష, సేవ, సురక్ష అనేకమైనటువంటి విభాగాలు పనిచేస్తున్నాయి. అందులో యువ విభాగమైనటువంటిదే బజరంగ్ దళ్.